వీర మహిళల జనసేన.
జై జనసేన.
నేను అసలు ఏళ్ళు సార్ చూడండి సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భట్టు లీల, జనసేన పార్టీ కాకినాడ సిటీ. ఈరోజు ఇక్కడ ఈ విధంగా సమావేశం అవడానికి ముఖ్య కార్యక్రమం ఏంటంటే, మా తోటి వీర మహిళ నాగిని అండి. జనసేన పార్టీ అంటే అమ్మాయికి చాలా పిచ్చి, చాలా యాక్టివ్ పర్సన్. మేము కాకినాడగా వీర మహిళలుగా సుజాత గారు, మేము మోనా గారు, మొన్న ఎంజీఆర్ గారు మన కాకినాడ సిటీ జనసేన పార్టీ నాయకులు ఎంజీఆర్ గారు చెప్పగానే, సార్ ఇది సార్ మా తోటి వీర మహిళ వాళ్ళ కుటుంబానికి ఇలా ఆపుతుందని చెప్పగానే వెంటనే స్పందించి మేము చెప్పగానే మా యొక్క విన్నపమాన్ని వెంటనే
మోనాండి నా పేరు. ఎంజీఆర్ గారు ఇప్పటివరకు కూడా కాకినాడలో 295 మందికి హెల్ప్ చేశారండి ఇప్పటివరకునే. ఈ నెంబరు 296 అండి. 295 మందికి హెల్ప్ చేసినప్పుడు మేము వెళ్ళాము. అప్పుడు లేని ఆనందం ఇప్పుడు ఎందుకు కలుగుతుందంటే, సొంత మనిషి అన్నప్పటికీ ఆ హ్యాపీనెస్ మాకు వచ్చింది. ఇలా ప్రతి ఒక్కరికి కూడా మేము తోడుంటామని అందరికీ.
బాగా చదువుకోమ్మా, జాగ్రత్త చదువుకో, ఏం పర్వాలేదు, ఏం బెంగ పెట్టుకుని అందరం ఉన్నాం, సరేనా? ఏ హెల్ప్ కావాలన్నా మేము అందరూ చేస్తాం. వీర మహిళ
టెన్షన్ పడకరా, నువ్వు ఇంకా బాగోలేదు, నువ్వు ఎంత పెద్ద హీరో అవ్వాలి, అవుతావు కూడా. That is పట్టుదల. అమ్మంది నీకు తోడు, అమ్మంది.
ఏడకనమ్మా.
అమ్మందమ్మా.
ఏం పర్వాలేదు, అందరూ ఉన్నాయి.
ఏం పర్లేదు తల్లి. అమ్మ మీరుంటే మేము ఉన్నట్టే తల్లి. నా మాట.
అందరికీ నమస్కారం అండి. మరి కాకినాడ నుంచి సారు ఈ మేడంలో కూడా మాకు వచ్చి సాయం చేశారు. గత సంవత్సరం బట్టి నుంచి కూడా ఆయన గారు మంచం మీద ఉన్నారు. మాకు సాయం చేసే వాళ్ళు కూడా ఎవరూ లేరండి. నాకు ఈ బాబు ఒకడే ఉన్నాడు.
బాధపడు చెప్పండి.
మళ్ళీ చెప్పండి.
అందరూ కూడా వచ్చి నాకు సాయం చేశారు. సారు మేడం అందరూ కూడా వచ్చి నాకు హెల్ప్ చేశారు. వీళ్ళందరూ కూడా సంవత్సరం బట్టి నుంచి కూడా ఆయన అలాగే ఉన్నారు. నాకు ఎవరు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు లేరు. ఇప్పుడు వీళ్ళు ఎలా వచ్చి నాకు సాయం చేశారంటే చాలా సంతోషంగా భరోసాగా కూడా అనిపించింది. నాకు ఈ బాబు అక్కడే ఉన్నాడండి. బాబు తేవాలి, మేము తినాలి. ఇప్పటికప్పుడు కూడా ఇల్లు కూడా ఖాళీ చేసేయమన్నారు. మాకు ఎక్కడికి వెళ్ళాలో దారి కూడా లేదండి. ఇప్పుడు కూడా సామాన్లు.